జై శ్రీరామ్. ఏదైతే విశాఖపట్నం విశాఖపట్నం రూరల్లో ఉన్నటువంటి దేవాలయ ఆస్తులు శ్రీ సింహాచల వరాహి నరసింహస్వామి దేవస్థానం సంబంధించినటువంటి భూములను ఈ పొద్దు అన్యాక్రాంతం అవుతున్నాయి. దగ్గర దగ్గర రెండు వందల యాభై ఆరు ఎకరాలు విశాఖపట్నం రూరల్లోను, తర్వాత వేములవాడలోను ఈ విధంగా జరుగుతున్నాయి. మధురవాడలోను ఆ విధంగా జరుగుతుంది. తర్వాత వేములవాడలో అయితే భూమి మార్పిడి రూపంలో మా మూడు వందల డెబ్బై ఎకరాల భూమి మార్పిడి చేస్తున్నారు. అది ఏపీ ఏపీఐఐసి కం దానికి అప్పచెప్ప మంగళగిరి వారికి అప్పచెప్పాలని ఆలోచన చేస్తున్నారు. ఇదే విధంగా ఇంతకుముందు ప్రభుత్వం nineteen eighty seven act endowment act ప్రకారము భూమి యొక్క దేవాలయ ఆస్తులను కాపాడాలని చెప్పి ఒక శాసనసభలో ఒక తీర్మానం చేసింది. కానీ ఇంతవరకు ఏ ఒక్క భూమి కాపాడిన దాఖలాలు ఎక్కడ కానీ కనపడడం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ, ఎన్ని కమిటీలు వేసినప్పటికీ ఇక్కడ భూమి కాపాడడం లేదు. పదివేల ఎకరాల భూమి ఉన్నటువంటి స్వామివారి యొక్క ఆస్తి ఈరోజు అక్కడ ఉన్నటువంటి కమర్షియల్ బిల్డింగ్లు అయితేనేమి, గృహ నిర్మాణాలు అయితేనేమి, చర్చిలు అయితేనేమి, మసీదులు అయితేనేమి కట్టుకున్నారు అక్కడ. అది కూడా అన్యాక్రాంతం అయిపోయింది. ఇప్పుడు తిరిగి మళ్ళీ కూడా అక్కడ ఉన్నటువంటి రెండు రెండు వందల యాభై ఆరు ఎకరాలు విశాఖపట్నం రూరల్లోను, అలాగే వేములవాడలోను మూడు వందల డెబ్బై ఎకరాలు, ఈ మొత్తం వెరసి దగ్గర దగ్గర ఆరు వందల ఎకరాల భూమిని తిరిగి అన్యాక్రాంతం చేయాలని చెప్పి వీరు చూస్తున్నారు. ఇది మాకు పత్రికా ప్రకటనల ద్వారాను, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు, కలెక్టర్ ద్వారా గాను, వీరి మధ్య జరిగినటువంటి లావాదేవీల ద్వారా మాకు తెలి తెలి తెలిసొచ్చింది విశ్వ హిందూ పరిషత్కి. ఈ ఇది దీని మీద మేము మొత్తం యావత్ ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసర్లకి మేము వినతిపత్రం సమర్పించడం జరిగింది. మేము ఎక్కడ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకం లేదు. హైందవ శంఖారావం మీరు చూసినట్టయితే ఐదున్నర లక్షల మందితో మేము దేవాలయ దేవాలయాలను స్వయం ప్రతిపత్తి మీద మన హిందువులే నిర్వహించుకోవాలని చెప్పి మేము ఒక అల్టిమేట్ జారీ చేయడం జరిగింది అప్పట్లో. దానికి ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి ఇప్పటికైనా మేల్కొని హిందూ హిందూ దేవాలయాల వ్యవస్థని స్వయం ప్రతిపత్తితో హిందువులే నిర్వహ నిర్వహణ చేసుకునే విధంగా కల్పించాలని కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇట్లు అన్నమయ్య జిల్లా. జై శ్రీరామ్.